తెనాలి రామలింగడు కథల్లో నుంచి తెలివైన వంటవాడు అనే కథ విందాం. విజయనగర సామ్రాజ్యంలో రాజు శ్రీకృష్ణదేవరాయల వారికి తినడం అంటే చాలా ఇష్టం. ముఖ్యంగా విభిన్న రకాల రుచికరమైన వంటకాలను ఆస్వాదించడానికి ఆయన ఎప్పుడూ సిద్ధంగా ఉండేవారు. ఒకరోజు రాజుగారు తన ఆస్థానంలోని వంటవాళ్లందరినీ పిలిచి, నాకు ఈ రోజు ఏదైనా ప్రత్యేకంగా అద్భుతమైన రుచితో కూడిన వంటకం కావాలి. అది కూడా మీరు ఇంతకు ముందెన్నడూ చేయనిది అయి ఉండాలి అని ఆదేశించారు. వంటవాళ్లంతా రాజుగారి ఆదేశంతో ఆందోళన చెందారు. ప్రతిరోజూ కొత్త వంటకాలు చేయడం వారికి అలవాటే, కాని ఇంతకు ముందెన్నడూ చేయనిది అనే షరతు వారిని కంగారు పెట్టింది. తెనాలి రామకృష్ణుడు ఈ పరిస్థితిని గమనించి వంటవాళ్ల వద్దకు వెళ్ళి, ఏమిటి మీరంతా ఇంత నిరాశగా ఉన్నారు అని అడిగాడు. వంటవాళ్లలో ఒకడు, రామకృష్ణ, రాజుగారు అసాధ్యమైన పని చెప్పారు. ఇంతకు ముందెన్నడూ చేయని వంటకం అట. మేం ఇప్పటివరకు వందల రకాల వంటకాలు చేశాం. ఇక కొత్తగా ఏం చేయాలి అని వాపోయాడు. తెనాలి రామకృష్ణుడు చిరునవ్వు నవ్వి, భయపడకండి. నేను మీకు ఒక ఆలోచన చెబుతాను. దాన్ని ఉపయోగించి మీరు రాజుగారిని సంతోషపెట్టవచ్చు అన్నాడు. వంటవాళ్లు ఉత్సాహంగా, చెప్పండి, ఏం చేయమంటారు అని అడిగారు. రామకృష్ణుడు వారికి రహస్యంగా ఏదో చెప్పాడు. వారు ఆశ్చర్యంగా అతని వంక చూసినా అతని మాట విని ఆ పని చేయడానికి సిద్ధమయ్యారు. మరుసటి రోజు రాజుగారు భోజనశాలలో కూర్చున్నారు. వంటవాళ్లు ఒక పెద్ద పాత్రలో ఏదో వంటకాన్ని తీసుకువచ్చారు. అది చూడటానికి చాలా వింతగా ఉంది. రాజుగారు దాన్ని రుచి చూడబోతుండగా తెనాలి రామకృష్ణుడు అడ్డుపడి, మహారాజా, ఇది చాలా ప్రమాదకరమైన వంటకం. దీన్ని రుచి చూసే ముందు నేను ఒక చిన్న కథ చెప్పాలి అన్నాడు. రాజుగారు ఆశ్చర్యంగా, ప్రమాదకరమైన వంటకమా? సరే, చెప్పు అన్నారు. రామకృష్ణుడు కథ చెప్పడం ప్రారంభించాడు. అనాదిగా వంట మానేసిన ఒక పాత వంటవాడు ఉన్నాడు. అతను చాలా కాలం తర్వాత తిరిగి వంట చేయాలనుకున్నాడు. కాని అతనికి ఎలాంటి పదార్థాలు దొరకలేదు. అప్పుడు అతను ఒక వింత పని చేశాడు. అతను చెత్తకుప్పలో దొరికిన పాత గుడ్డ ముక్కలు, కొమ్మలు, రంగులు లేని ఆకులు, పాత ఇనుప ముక్కలు, చిరిగిపోయిన చెప్పులు ఇలాంటివన్నీ సేకరించి వాటిని ఒకే పాత్రలో వేసి ఉడకబెట్టాడు. చివరికి ఒక వింత వాసనతో కూడిన వంటకం తయారైంది. ఆ వంటకాన్ని రుచి చూసిన వారంతా అనారోగ్యం పాలయ్యారు. తెనాలి రామకృష్ణుడు కథ ముగించగానే రాజుగారు ఆందోళనగా ఆ వంటకం వంక చూశారు. దాని నుండి వస్తున్న వాసన కూడా రామకృష్ణుడు చెప్పిన విధంగానే వింతగా అనిపించింది. రాజుగారి ముఖంలో భయం కనిపించింది. ఇది ఎలాంటి వంటకం రామకృష్ణ? నువ్వు ఈ కథ ఎందుకు చెప్పావు?
అని అడిగాడు. అప్పుడు రామకృష్ణుడు వినయంగా, మహారాజా, మీరు ఇంతకు ముందెన్నడూ చేయని వంటకం కావాలని అడిగారు కదా. ఈ వంటకాన్ని కూడా మా వంటవాళ్లు ఇంతకు ముందు ఎప్పుడూ చేయలేదు. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా చేసిన వంటకం. ఎవరూ తినని, ఊహించని పదార్థాలతో చేసిన ఈ వంటకం ప్రమాదకరమైంది కాక మరేమిటి అని చెప్పాడు. రామకృష్ణుడి తెలివైన సమాధానానికి రాజుగారు గట్టిగా నవ్వారు. తన షరతులోని చిక్కును రామకృష్ణుడు ఎలా అర్థం చేసుకుని దాన్ని తన హాస్యంతో పరిష్కరించాడో గ్రహించారు. రాజుగారు వంటవాళ్లను క్షమించి వారికి కొత్త వంటకాలు చేయడానికి స్వేచ్ఛనిచ్చారు. రామకృష్ణుడి తెలివితేటలను మరోసారి మెచ్చుకున్నారు. కథ సమాప్తం.